Hello viewers, welcome to our channel. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యూమరాలజిస్ట్ చంద్రమౌళి యాదవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే మణికంఠ.
2025 నెంబర్ సిరీస్ చేస్తున్నాం ప్రస్తుతానికి. అందులో భాగంగా మరి 3 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఓవరాల్గా 2025 ఎలా ఉండబోతుంది సార్?
3 నెంబర్ సిరీస్ కూడా చాలా బాగుంటుంది. ఏంటంటే 3 నెంబర్కి ఎవరెవరు వస్తారంటే 3, 12, 21, 30 వీళ్ళు వస్తారు. చాలా బాగుంటుంది. ఎలా అంటే 2025 అనేది 9 నెంబరు చాలా బాగుంటుంది. మరి వీళ్ళకి మరి ఎలా లక్కీ అనేది, ఇదేంటంటే కుజుడు, ఈయననేమో గురువు, బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఫ్రెండ్లీ నెంబరే కాబట్టి చాలా బాగుండబోతుంది. అయితే ఇక్కడ డైరెక్ట్ 3 చాలా బాగుంటుంది. అలాగే 12 వారికి కూడా చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు. 21 వారికి కూడా బాగుంటుంది, అందరికీ బాగానే ఉంటుంది, ఎటువంటి టెన్షన్స్ లేదు. కానీ ఇక్కడ వీళ్ళు ఏంటంటే 3 అనేది గురువు సంఖ్య. వీళ్ళ యొక్క తత్వము స్పీడ్గా ఉంటుంది. వీళ్ళ యొక్క తత్వం ఎలా ఉంటుంది, ఎప్పుడైనా సరే దూకుడు స్వభావం ఎక్కువ ఉంటుంది. ఈ దూకుడు స్వభావంతో కొన్ని కోల్పోతారు. అంటే వీళ్ళు ఏంటంటే ఒక టీచర్, ఈ టీచరు చేసే పని ఏంటి, స్టూడెంట్ ఎవరైనా తప్పు చేశారనుకోండి స్పాట్లో డెసిషన్ తీసుకుంటారు. అలాగే వీళ్ళ వైఫ్ కానీ హస్బెండ్ కానీ లేదంటే పిల్లలు కానీ ఎవరైనా సరే ఇలాంటి ఏదన్నా తెలియని తప్పు వాళ్ళు చేశారంటే చాలా స్పీడ్గా రియాక్ట్ అయిపోయి తిట్టేస్తారనుకోండి, కొట్టేస్తారు కూడా. అట్లా ఆ స్వభావం ఉంటుంది. అలాంటి స్వభావమే 2025 అనేది కుజుడి స్వభావము. అంటే కుజుడి స్వభావము అందరిపైన ఉంటుంది కాబట్టి ఆ స్వభావంతో ఇంకా ఎక్కువ కోపం వచ్చే ఛాన్స్ ఉంది. ఆ కోపాన్ని కొంచెం నిగ్రహించుకోవాలి, బిజినెస్లో కావచ్చు ఎక్కడైనా సరే. అది నిగ్రహించుకుంటే కనుక ఎటువంటి ఇబ్బంది లేదు, నో టెన్షన్.
సార్ బిజినెస్లో కొత్త వ్యాపారాలు మొదలు పెట్టాలనుకుంటే what's the best date in 2025?
9/27 వీళ్ళకి చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే వీళ్ళ యొక్క లక్కీ నెంబరు 1 9 చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఒక్కసారి ఎందుకైనా మంచిది ఒక మెసేజ్ చేసి, నేను ఈ షాపింగ్ మాల్ నేను ఓపెన్ చేస్తున్నాను, లేకపోతే ఈ కిరాణా షాప్ ఓపెన్ చేస్తున్నాను, లేకపోతే ఈ షూ మార్ట్ ఓపెన్ చేస్తున్నాను, ఈ బట్టల షాప్ ఓపెన్ చేస్తున్నాను, ఏదైనా సరే ఎటువంటి బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాను అని ఒక్కసారి అడిగి తెలుసుకొని ముందుకెళ్ళండి. మీరు ఆల్మోస్ట్ పంతులు గారిని అడిగి చేస్తుంటారు. ఒక numerology కూడా మేము ఒక పంతులం అనుకోండి, ఎలాగైనా అనుకోండి, ఒక గురువు అనుకోండి, ఎలాగైనా అనుకోండి, లేకుంటే సార్ ఇలా ఎలా ఉంటుంది అనేసి అడిగితే కనుక ఖచ్చితంగా సలహా ఇస్తాము. ఎందుకు చెప్తున్నా అంటే పర్టికులర్గా అడగమనేది నాకు తెలిసి నేను విజయదశమి రోజు నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను, విజయదశమి అని చెప్పేసి దశమి ఉంది చాలా బాగుంటుందని చెప్పేసి ఉద్దేశంతో 22వ తారీఖు నేను ఓపెన్ చేసుకున్నాను. కానీ నా డేట్ ఆఫ్ బర్త్కి నాకు లక్కీ అది 4, కానీ ఆ బిజినెస్కి లక్కీ కాదు. ఓన్లీ నా ఇండివిజువల్ కాదు కదా, ఒక బిజినెస్ అనేది యూనివర్సల్గా పనిచేస్తుంది. అది యూనివర్సల్గా మన ఆఫీస్లో కానీ మన కొన్ని వేల మందితో కనెక్ట్ అయి ఉన్న బిజినెస్ ఏదైనా సరే అది ఒక రోజుతో ఏదో 100 మంది రావచ్చు, తర్వాత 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 రిపీటెడ్గా లక్షల మంది రావచ్చు, చెప్పలేం. ఆ బిజినెస్ ఒక్కసారి స్టార్ట్ అయిందంటే కిందికి దిగొద్దు, పడిపోవద్దు. అలాగే అందుకనే నేను కూడా ఎందుకు చెప్తున్నానంటే కొన్ని రెస్టారెంట్లు చూశాను నేను, వాళ్ళు ఓపెనింగ్ చేసిన డేట్స్ కానీ వాళ్ళ ఆ రెస్టారెంట్ల పేర్లు కానీ కరెక్ట్గా లేక చాలా వరకు మూతలు పడినాయి. నేను చేసిన తర్వాత ఆరా పవర్స్ క్రియేట్ చేసి అందులో పేర్లు మార్చి దానికి మంచి సూపర్గా మళ్ళీ రన్ అవుతున్నాయి చాలా వరకు. అది ఖచ్చితంగా నేను ప్రూఫ్ కూడా కొన్ని వీడియోస్ మీకు ఇస్తాను, ఎప్పుడన్నా దాంట్లో కలిపి చూడండి.
సార్, యోగాలు ఏమన్నా ఉన్నాయా వీళ్ళకి? అందరూ యోగాలు ఏమన్నా ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు జనరల్గా ఈ నెంబర్ సిరీస్ వాళ్ళు.
సూపర్గా ఉంది. యోగం అనేది ఏమి అనేది కాకుండా అవి చేసుకోవచ్చు.
గృహయోగం ఇలా ఉంటాయి కదా యోగాలు.
అందుకే ఒకటి ఏంటంటే ఒక సంకల్పం పెట్టుకొని నాకు ఈ ఇయర్లో ఖచ్చితంగా నేను ఇల్లు కట్టుకుంటున్నాను 2025లో అనే సంకల్పం పెట్టుకొని ముందుకెళ్తే కనుక ఒక్కరికి వీళ్ళకనే కాదు ఎవరికైనా numerology లో ఖచ్చితంగా కావాలి అంటే అది వచ్చేస్తుంది అంతే. అది ఒక ఉంది అంటే మనకు అంటే ఇదే చేయాలి నువ్వు ఇట్లనే పో అనేది ఏమి ఉండదు. numerology ఒక మొబైల్ నెంబర్తో సక్సెస్ ఇస్తుంది, ఒక పేరుతో సక్సెస్ ఇస్తుంది, బిజినెస్ నేమ్తో సక్సెస్ ఇస్తుంది, మ్యారేజ్ డేట్తో సక్సెస్ ఇస్తుంది, మనం వెళ్ళినప్పుడు మన వెహికల్తో కూడా సక్సెస్ ఇస్తుంది. అంటే ఎక్కడ చూసినా ఒక సక్సెస్ ఫార్ములాగా ముందుకు తీసుకుపోతుంది మన numerology. అంటే అట్లనే ఒక స్పీడ్ బ్రేకర్ లాగా కూడా పనిచేస్తుంది. అందుకే నేను ఖచ్చితంగా numerology ని పాటించండి. నేను అనేది ఏంటంటే numerology ని ఎక్కడైతే మనం విశ్వసిస్తామో బాగా ఖచ్చితంగా సక్సెస్ ఉంది. నాకే ఉంది, నాకు సంబంధించిన కస్టమర్స్ కూడా చాలామందికి ఇచ్చాను, అందరూ మంచి సక్సెస్ బాటలని ముందుకు పోతున్నారు.
పర్టికులర్గా ఇయర్లో ఏ డేట్ ఆఫ్ బర్త్లో ఉన్న పార్ట్నర్స్ని సెలెక్ట్ చేసుకోవాలి సార్ ఫర్ మ్యారేజ్, అండ్ ఎవరిని అవాయిడ్ చేయాలి ఆ మ్యారేజ్?
మ్యారేజీ కూడా 1కు సంబంధించిన వాళ్ళని చేసుకుంటే కనుక చాలా మంచిది. అలాగే 9కి సంబంధించిన వాళ్ళు అంటే బాగా లక్కీ అనేటోళ్ళు వీళ్ళు ఏంటంటే 1 9కి సంబంధించిన వాళ్ళు వీళ్ళకి అంటే ఫుల్ ఫ్రెండ్లీగా ఉండేటోళ్ళు. కొంతమంది ఉన్నారు తటస్థము, అవి మనం అడిగినప్పుడు వాళ్ళు కంపల్సరీ వీళ్ళతో నాకు వీళ్ళతో పార్ట్నర్ నాకు కావాలి, లేకపోతే లైఫ్ పార్ట్నర్ ఈమెనే నాకు కావాలి అన్నప్పుడు ఒక మంచి మ్యారేజ్ డెసిషన్ చేసి వాళ్ళకి ఇస్తే కనుక ఖచ్చితంగా ఇస్తారు. మరి వీళ్ళ జాతకంలో డేట్ ఆఫ్ బర్త్ లేని మీరేం చేస్తారనే క్వశ్చన్ రావచ్చు. ఇక్కడ వచ్చినప్పుడు ఏంటంటే మ్యారేజ్ డేట్ ఏం చేస్తుందంటే వీళ్ళు పుట్టిన తేదీ అప్పటి వరకు ఉంటాయి. మ్యారేజ్ డేట్ అయిన తర్వాత వీళ్ళ ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ కిందకి వెళ్ళిపోతుంది. ఫ్యామిలీ డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇద్దరికి సంబంధించినది ఉంటుంది. అప్పటి వరకు ఉన్న ఈ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఈ డేట్ ఆఫ్ బర్త్ కొంచెం దాని పవర్ తగ్గి మ్యారేజ్ డేట్ పవర్ అనేది ముందుకు తీసుకొస్తుంది. అందుకనే ఈ మ్యారేజ్ డేట్ మంచి మ్యారేజ్ డేట్ చేసుకుంటే కనుక కొంచెం దోషం తొలగి దానికి సంబంధించిన కొన్ని రెమెడీస్ ఉంటాయి, అవన్నీ చేసి ముందుకు ఇవ్వచ్చు.
హెల్త్ పరంగా ఎలా ఉంటుంది సార్? ఏదన్నా సమస్యలు వచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుంది?
హెల్త్ పరంగా కూడా ఏం ఇబ్బంది లేదు, వీళ్ళకి కూడా ఎటువంటి టెన్షన్ ఏం లేదు, హ్యాపీగా బాగానే ఉంటుంది, నో టెన్షన్.
అలాగే సార్, ఫ్యాన్సీ నెంబర్స్, అలాగే మొబైల్ నెంబర్స్, వెహికల్ వచ్చేసరికి ఫ్యాన్సీ నెంబర్స్ వాడుతూ ఉంటారు. మరి ఏమైనా కలిసి వస్తే వాళ్ళకి ఇయర్లో?
కలిసి వస్తాయి, దాంట్లో ఏం ఇబ్బంది లేదు. వెహికల్ నెంబర్స్ ఏంటంటే ముఖ్యంగా మనం చెప్తూనే ఉంటాము, ఎవరికైనా సరే వీళ్ళు 3 డేట్ ఆఫ్ బర్త్ అంటున్నాం, ఇంకా మిగతా డేట్ ఆఫ్ బర్త్ వాళ్ళు ఎవరికైనా సరే 3, 4, 7, 8 నంబర్స్ యూనివర్సల్గా ఎవరి వెహికల్స్లో ఉండకూడదు. ఎందుకంటే మనిషిని 3 నెంబర్ ఏం చేస్తుందంటే మనిషి ఎట్లయితే దూకుడు స్వభావంతో ఉంటాడో ఆ వెహికల్కి పెట్టిన నంబర్ కూడా ఆ వెహికల్ ఎప్పుడు స్పీడ్ వెళ్ళాలి, ఒక వ్యక్తిని క్రాస్ చేయాలనే ఉద్దేశంతోనే అందులో ఉన్న ఆ నంబర్కి ఆ ప్రభావం తీసుకొస్తుంది. అట్లనే 4 కూడా ఏంటంటే ఆకర్షణ శక్తి ఉంటుంది, అంటే వెహికల్ టు వెహికల్ ఆకర్షించుకుంటే ఏమవుతుంది, యాక్సిడెంట్ అవుతుంది. 7 కూడా అంతే ఇబ్బంది చేస్తుంది. 8 అయితే అన్నీ స్లోగా పనులు చేపిస్తుంది, స్లోగా వెళ్ళడం చేస్తుంది, ఇదంతా ఇబ్బంది చేస్తుంది. ఉన్న 4 డిజిట్స్ ఏవైతే ఉన్నాయో దాంట్లో ఈ 3, 4, 7, 8 లేకుండా ఒక నంబర్ లాస్ట్ నెంబర్ ఏది ఉండాలి, స్టార్టింగ్ నెంబరు 4లో ఏది ఉండాలనేది ఖచ్చితంగా మనం నంబర్ ఇస్తున్నాము. అందరు రిజర్వ్ చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు, అయిపోతూనే ఉంది అంతే.
What about colours sir? A numbers వీళ్ళకి బాగా ప్రిఫర్ చేయొచ్చు అంటారు కొత్త సంవత్సరంలో?
వీళ్ళకి సేమ్ వైట్ బాగుంటుంది, అలాగే రెడ్ కలర్ వీళ్ళకి బాగుంటుంది, ఎల్లో కలరు బాగుంటుంది. కొన్ని వీళ్ళు ఇంకొకటి ఏంటంటే 3 కదా, వీళ్ళు దానాలు ఏదన్నా సాయిబాబా గుడి కానీ గురువుకు సంబంధించిన గుళ్ళల్లో అరటి పండ్లు ప్లస్ ఈ పులిహోర ఉంటుంది కదా, అవి ఎల్లోకి సంబంధించిన దానం చేస్తే చాలా మంచిది. అలాగే ఇందాక ఫ్యాన్సీ నెంబర్ అన్నాం. ఫ్యాన్సీ నెంబర్ ఏంటంటే ప్రతి ఒక్కరు కొంతమంది ఏం చేస్తారంటే అన్ని 9999 పెట్టుకుంటారు, లేకుంటే 5555 అట్లా ఎక్కువ ఏది రిపీట్ అవ్వకూడదు. ప్రతి ఒక్క వ్యక్తికి కూడా 2 నంబర్స్ కన్నా ఏ నంబర్ రిపీట్ అవ్వకూడదు. కొన్ని నంబర్స్ ఉన్నాయి 1 నంబర్ కన్నా రిపీట్ అవ్వకూడదు. అలాగే లాస్ట్ నంబర్ కూడా చాలా ముఖ్యం. ఇవన్నీ కూడా మన డౌట్స్ ఏదున్నా కూడా క్లియర్గా మనం తెలుసుకోవచ్చు. కింద స్క్రోల్ అయిన నెంబర్కి మీరు కాల్ చేస్తే 100% మీకు రెమెడీ అయిపోతుంది.
3 నెంబర్ సిరీస్ వాళ్ళకి ఓవరాల్గా ఎలా ఉంటుందో చాలా బాగా వివరించారు sir. Once again happy new year. Thank you so much.
Thank you.